ముందుగా అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో 1,43,00,000 మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక మంచి శుభవార్తని తీసుకురావడం జరిగినది. ఆ శుభవార్త ఏమిటంటే సంక్రాంతి పండుగ కానుకగా చంద్రన్న కానుకని ఇవ్వడం జరుగుతున్నది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలను నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఓకే, ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన హయాంలో కూడా 2014లో సమయంలో కూడా ప్రతి పండగకి చంద్రన్న కానుక అనేది ఇవ్వడం జరిగినది. ఇప్పుడు యథావిధిగా అదే విధంగానే ఇప్పుడు మనకి 2026 సంక్రాంతికి సంబంధించి చంద్రన్న కానుకని ఇవ్వడం కూడా జరుగుతున్నది. జనవరి 1 నుంచి సుమారు జనవరి 12 వరకు మీ రేషన్ కార్డు షాపుల్లో అంటే మీ డీలర్ దగ్గర ఇప్పుడు రేషన్తో పాటు కొన్ని నిత్యావసర సరుకులను కూడా ఈ సంక్రాంతి కానుకగా చంద్రన్న కానుకని ఇవ్వడం జరుగుతున్నది. అందులో వచ్చేసి మనకి కందిపప్పు, శనగపప్పు, పామాయిలు, బెల్లం, గోధుమ పిండి ఇటు ఒక 5-6 రకాలకు సంబంధించినటువంటి సబ్సిడీ రూపంలో, అవి కూడా సబ్సిడీ రూపంలో ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి పండుగగా భారీ గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎవరైతే 1,43,00,000 మంది తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో, ఈ పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన పేదలు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఒక మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పండుగకు సంబంధించి మీ పండుగను సంతోషంగా జరుపుకోవడానికి మీరు తెచ్చుకునేటువంటి రేషన్కి వెళ్ళి కిరాణా షాపులకి వెళ్ళి తెచ్చుకునేటువంటి నిత్యావసర సరుకులు కూడా ఇవే. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏమో వాటిని రేషన్తో పాటు ఈ జనవరి 1 నుంచి 12న ఈ సంక్రాంతి పండుగ కానుకగా చంద్రన్న కానుకని ఇవ్వడం జరుగుతున్నది. శనగపప్పు, కందిపప్పు, అలాగే పామాయిల్, గోధుమ పిండి, బెల్లం వీటికి సంబంధించినటువంటి ఈ 5-6 రకాలకి సంబంధించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సంక్రాంతి కానుక మీ అందరికీ ఒక మంచి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే మనకి అందిన సమాచారం ప్రకారం ఇప్పుడు అన్న క్యాంటీన్స్ వచ్చేసి ఒక జిల్లా స్థాయిలోనో తాలూకు స్థాయిలోనే ఉండడం జరిగినది. కాబట్టి ఇప్పుడు గ్రామాలలో కూడా పెట్టడం కూడా జరుగుతున్నదని వచ్చిన అప్డేట్. ఎందుకంటే ఇప్పుడు మండల స్థాయిలలో కూడా ఈ అన్న క్యాంటీన్లను నిర్వహించడం జరుగుతున్నది. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువ అధిక శాతం ఉన్నటువంటి జనాభా ప్రాంతాలలో కూడా ఈ అన్న క్యాంటీన్లను నిర్వహించడం జరుగుతున్నదని కూడా మనకి అందిన సమాచారం. కాబట్టి ఈ సంక్రాంతి కానుకగా అది కూడా ఓపెన్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుపేదలకి ఖచ్చితంగా ఈ రెండు గుడ్ న్యూస్లు కానీ చెప్పుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగగా చంద్రన్న కానుక, అలాగే అన్న క్యాంటీన్లను గ్రామీణ ప్రాంతాలలో కూడా నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇప్పుడు ఈ 1,43,00,000 మంది రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డుదారులకి, అలాగే ఈ అన్న క్యాంటీన్ల ద్వారా ప్రతి ఒక్కరికి, పేద కుటుంబానికి చెందిన ప్రతి ఒక్కరికి 5 రూపాయలకే భోజనం అందుతుంది. కాబట్టి మీ అందరికీ మనందరికీ మంచి అవకాశమే. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు అప్డేట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేను కూడా ఈ వీడియో చేయడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం కూడా మరొకండి. Thank you.